సమూయేలు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం. హన్నా తన కుమారుడైన సొలొమోను ప్రతిష్ఠించుకొని దేవుని మందిరంలో పెట్టారు. మంచి విశ్వాసులు ఎల్కానా, హన్నా, వాళ్ళ కుమారుడు సో సమూయేలు. మంచిది, వినండి. తల్లికి సమర్పణ ఉంది, తండ్రికి సమర్పణ ఉంది, కుమారుడికి సమర్పణ ఉంది. ఒక మంచి హోలీ ఫ్యామిలీ, మంచి పరిశుద్ధమైన కుటుంబం, అన్నీ బాగున్నాయి. రోజా సమూయేలు సమూయేలు సామేలు లేచి సామేలు ఆయన మళ్ళీ వచ్చి పడుకోండు. ఎందుకు లేచాడు ఇప్పుడు? మా పాస్టర్ గారు ఏదో నేల బాటిల్ కొర పిలిచినట్టుంది అనుకుంటున్నాడు. పిలిచింది ఎవరు ఇప్పుడు మీరు చెప్పాలి. నోరు తెరవచ్చుగా. ఏనేమనుకుంటూ వెళ్తున్నాడు? పాస్టర్ గారికి వాటర్ బాటిల్ పెట్టినట్లేదు, అమ్మా ఏదో మర్చిపోయినట్టుంది, ఏంట్రా ఈడు మధ్యరాత్రి వచ్చి నీళ్ళు చెల్తాడు అనుకుంటాడు. ఆయన పిలవలేదా? రే నీవు నిద్ర చెడగొట్టుకుని నన్ను నిద్ర చెడగొడతా దరిద్రుడా, పగబా వచ్చి పడుకున్నాడు. వినాలి, నేను చెప్పింది చెప్పినట్టే. మరలా కాసేపు అయిన తర్వాత దేవుడు సమూయేలు సమూయేలు నీళ్ళు పెట్టానే, ఏం మర్చిపోయినా బా, ఓహో కాళ్ళ కింద ఏమైనా దిండి వేయలేదేమో, బ్లాంకెట్ ఏమైనా కప్పలేదేమో, ఆహా రే ఆ పాస్టర్ గారు అంటాడు, ఏంట్రా ఉండి ఉండి నా మీద పడ్డావు, నాకు నిద్ర లేకుండా చేస్తున్నావు. కాదు పాస్టర్ గారు, కాళ్ళ కింద దిండు వేయటం మర్చిపోయాను, బెడ్షీట్ కప్పటం కూడా మర్చిపోయాను, అందుకే పిలిచింది. ఒరే నీ దండం పెడతాను రా, నన్ను వదిలిపెట్టరా, నేను పిలవలేదురా నిన్ను. ఆయనైనా ఏంటబ్బా సారి సారికి వీడు పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు వస్తున్నాడు అని ఆలోచిస్తున్నాడా, నా నిద్ర చెడగొడుతున్నాడు అనుకుంటున్నాడు. తర్వాత ఏనండి ఆయనకు ఒక గ్రహింపు వచ్చింది పాస్టర్ గారికి, దేవుడు ఏదో ఈయన పిలుస్తున్నాడు, వీడికేం తెలియక నేను అనుకుని వస్తున్నాడు, ఈసారి నేను పిలుస్తానులే కానీ నువ్వు నా దగ్గరకు రావద్దు, నీ దాసుడు ఆలకించుచున్నాడు అనను. ఏడో వచనాన్ని మీరు ఒకసారి నోట్ చేసుకోండి. ఇప్పుడు వరకు నేను చెప్పిన భాగంలో అప్పటికి యెహోవాను సమూయేలు ఎరగకుండెను. చూసారా? ఆ ఏడో వచనానికి తొమ్మిదో వచనానికి ఆ వ్యత్యాసం చూడాలి. ఏడో వచనం వరకే ఉన్నారు మీరు. దేవుని మందిరములో దేవుని స్వరం వినబడుతుంది ప్రతిసారి. నువ్వు ఆలకించలేకపోతున్నావు, ఆ స్వరాన్ని గుర్తించలేకపోతున్నావు, ఆ స్వరాన్ని నీవు గ్రహించలేకపోతున్నావు. ఆ స్వరములో ఉన్న శక్తి, ఆ స్వరములో ఉన్న ఆత్మీయత, ఆ స్వరములో ఉన్నటువంటి ఆశీర్వాదాలు నీకు అర్థం కావటంలే. ప్రతి సభలో మాట్లాడుతున్నాడు, ప్రతి వాక్యములో మాట్లాడుతున్నాడు, ప్రతి కూడికలో మాట్లాడుతున్నాడు, ప్రతి శనివారం మాట్లాడతాడు, ప్రతి ఆదివారం మాట్లాడతాడు. సేవకులు నిలబడిన ప్రతిసారి మాట్లాడుతూనే ఉంటాడు నా దేవుడు. నువ్వు గ్రహించలేకపోతున్నావు, నువ్వు దేవుని స్వరాన్ని గుర్తించలేకపోతున్నావు, దేవుని స్వరాన్ని నువ్వు ఎరగలేకపోతున్నావు. దేవుని మందిరములోనే ఉన్నావు కానీ దేవుణ్ణి ఎరగలేకపోతున్నావు, దేవుని స్వరాన్ని గుర్తించలేకపోతున్నావు.
మీకు అర్థం కావట్లేదు, దేవుని వాక్యమే, ఇది నా కొరకే అని గ్రహించలేకపోతున్నావు. నచ్చితే కాసేపు కూర్చుంటున్నావు, లేకపోతే తిన్నగా బైబిల్ తీసుకుని వెళ్ళిపోతున్నావు. నీకు ఇష్టం వచ్చినప్పుడు మధ్యలో వస్తున్నావు, నీకు ఇష్టమైతే కాసేపు కూర్చొని వెళ్ళిపోతున్నావు. కానీ నీవు దేవుణ్ణి ఎరగలేకపోతున్నావు నా సహోదరుడా. పరిశుద్ధాత్ముడు ఎందుకో ఈ రోజున ఒక్కొక్కరితో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. నేను ఖచ్చితంగా చెప్తాను, ఇది కరెక్ట్గా దేవుడు మీకు ఇచ్చే మాటలు ఇవి. ఇది వాస్తవమైన మాటలు. ఈ రోజున నీ జీవితానికి అవసరమైన మాటలు. నీవు ఆలకించాలి, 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 ఆలకించాలి. నువ్వు గ్రహింపు అనుభవంలోనికి రావాలి. తొమ్మిదో వచనములోనికి వచ్చేసరికి మార్పు చూడండి. ఏడో వచనములోనేమో అప్పటికి సమూయేలు దేవునిని ఎరగకుండెను, దేవుని వాక్యాన్ని ఎరగలేకపోతున్నాడు, దేవుని మందిరంలోనే ఉన్నాడు. తొమ్మిదో వచనములోనికి వచ్చేసరికి చూసారా, ట్రెండ్ మారిపోయింది. దేవుడు మరలా పిలుస్తున్నాడు, సమూయేలు, సమూయేలు. వెంటనే సమూయేలు మేలుకొని అంటాడు, నీ దాసుడు ఆలకించుచున్నాడు, నీ దాసుడు ఆలకించుచున్నాడు. నీ స్వరాన్ని వినాలని సంసిద్ధంగా ఉన్నానయ్యా, చెప్పయ్యా, ఏం మాట్లాడతావో చెప్పు, ఏం మాట్లాడతావు నా గురించి, నా ఫ్యూచర్ని గురించి చెప్పు. ఏమి లేదు సమూయేలు, రాబోయే రోజులు దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలు ప్రజలందరికీ నేను నిన్ను ఒక గొప్ప న్యాయాధిపతిగా చేయబోతూ ఉన్నాను, న్యాయాధిపతిగా మార్చబోతున్నాను సమూయేలు. ఈ స్వరాన్ని నీకు వినిపించడానికే పలుసార్లు నిన్ను తాకుతున్నాను, నువ్వు గుర్తించలేకపోయావు. నీ ఫ్యూచర్ని గురించి మాట్లాడుతున్నాను. నువ్వు దేవుని స్వరాన్ని ఆలకిస్తే నీ భవిష్యత్తు ఏంటో నీకు అర్థమవుతుంది. దేవుని స్వరాన్ని నీవు వినగలిగితే ఆ వాక్యం నీ పిల్లల యొక్క జీవితాలలో రాబోయే రోజుల్లో తీసుకునే నిర్ణయాలు ఏమిటి నీకు అర్థమవుతాయి. లేదా తలక్రిందులైపోతావు. ఎటు తీసుకునే నిర్ణయాలు, ఏం చదివించాలో అర్థం కాదు, పిల్లల పట్ల ఏం నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు, ఎవరికిచ్చి పెళ్లి చేయాలో అర్థం కాదు. నిన్ను గురించి నీకే ఒక అవగాహన లేదు, నీ పిల్లల యొక్క ఫ్యూచర్ను గురించి ఒక అవగాహన లేదు. కారణం, నీవు ఆలకించే స్థాయికి రావాలి. దేవుని మందిరంలో నీవు ఆలకించాలి, ఆలకించాలి.